హలో వ్యూవర్స్, నమస్తే. Welcome back to my YouTube channel. ముందుగా ప్రపంచవ్యాప్తంగా ఈ డైనమిక్ మద్దూర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వ్యూవర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక మిమ్మల్ని ఆశ్చర్యాన్ని కలిగించే ఒక అంశంతో ఈ కంటెంట్ ఉండబోతుంది. కాబట్టి నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని పూర్తిగా లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఇందులో ఉన్న కంటెంట్ మీకు ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి మధ్యలో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని వాచ్ చేస్తారని ఆశిస్తూ ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. Let's go. Viewers, మనము ప్రతి సంవత్సరం ఆగస్టు ఒకటి తారీఖు నుంచి ఏడు తారీఖున మనం జరుపుకునేది ఏంది, తల్లిపాల వారోత్సవం అనేది. దాదాపు మన భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభైలో మొదలైన ఈ తల్లిపాల వారోత్సవం అనేది ఏదైతే ఏర్పాటైనదో పంతొమ్మిది వందల తొంభై రెండులో కేంద్ర ప్రభుత్వం ఆమోదించడం అయితే జరిగింది. ఆమోదం తెలిపిన అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం మనము ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడవ తారీఖున మదర్ బ్రెస్ట్ ఫీడ్ వీక్ అని చెప్పేసి జరుపుకుంటూ ఉంటాం. ఇది మన దేశానికి పరిమితం కాలేదు, యావత్ ప్రపంచంలో నూట ఇరవై ఐదు దేశాలు ఈ తల్లిపాల వారోత్సవంలో పాలు పంచుకుంటూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ విషయాన్ని నేను ఎందుకు గుర్తు చేస్తున్నాను, ఎందుకు ప్రస్తావిస్తున్నాను అనేది ఒకసారి ఆలోచన చేసినట్లయితే తల్లి బిడ్డల బంధం ఎంత గొప్పదో మాటలతో వర్ణించలేము. అలాగే మనకు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకరకాలైనటువంటి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఉన్నా ఇప్పుడు ఈ వీడియోలో మనం ఆశ్చర్యాన్ని కలిగించే ఒక మహిళ గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతగానో ఉంది. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం తల్లిపాల వారోత్సవాన్ని జరుపుకున్నప్పటికీ కూడా చాలా మంది ఆ తల్లుల్లో అవగాహన మాత్రం ఇంకా లోపించిందని చెప్పవచ్చు. అందుకే ఈ మాతృమూర్తి చేసినటువంటి గొప్ప త్యాగానికి, గొప్ప డొనేషన్స్ కి ఖచ్చితంగా మనం ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ వీడియోని ఎక్కడ కూడా లాస్ట్ వీడియో ఎండ్ అయ్యేంత వరకు మీరు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. కొంచెం లెంత్ ఉన్నప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా ఈ వీడియోని వాచ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అమెరికాకు చెందినటువంటి ఒక ముప్పై ఆరేళ్ల అలీస్ ఓగ్లెటరీ అనే ఒక మహిళ తన గొప్ప హృదయంతో ఎన్నో వేల మంది శిశువులకి తన తల్లి పాల ద్వారా, తన పాల ద్వారా పోషణ అందించడం జరిగింది. ఈమె రెండు వేల పదిలో తన బిడ్డకు పాలు పడుతూనే ఎంతో మంది తల్లులకి, పాలు లేని తల్లులకి పుట్టినటువంటి శిశువులకి నా పాల ద్వారా పోషణ అందివ్వాలని చెప్పేసి అమెరికాలో ఉన్నటువంటి టెక్సాలో ఉన్నటువంటి ఈ మదర్ మిల్క్ డొనేషన్స్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి ప్రతి రెండు గంటలకి మూడు గంటలకు ఒకసారి ఒక ఫీడింగ్ బాటిల్ నిండా తన పాలని నింపి ఆ బ్యాంక్కి డొనేషన్ అయితే చేసేది. సుమారు ఇప్పటి వరకు ఆమె ఎంతో మంది తల్లులకి పాలు లేనటువంటి చిన్న శిశువులకి పోషణగా దాదాపు మూడు లక్షల యాభై వేల మందికి అలాంటి శిశువులకి ఈమె పాల ద్వారా పోషణ అందింది. దాదాపు రెండు వేల ఇరవై మూడు వరకు ఈమె అందించిన పాల లీటర్ల సంఖ్య ఎంతో తెలుసా? దాదాపు రెండు వేల ఆరు వందల నలభై ఐదు పాయింట్ నల్ యాభై ఎనిమిది లీటర్లు, సుమారు రెండు వేల ఆరు వందల నలభై ఐదు పాయింట్ యాభై ఎనిమిది లీటర్ల పాలని డొనేషన్ చేసింది. కేవలం ఒక మదర్ మిల్క్ ని తల్లులకి పాలు లేనటువంటి పుట్టినటువంటి శిశువులకి పోషణగా ఈమె ఇంత గొప్ప దాతృత్వాన్ని ఆమె పిల్లలకి పోషణగా ఉంటుందని చెప్పేసి తన పాలని డొనేషన్ అయితే చేసింది. తాజాగా ఆమెకి ప్రపంచ గిన్నిస్ బుక్ రికార్డ్ అయితే ఆమెకి లభించింది. మదర్ మిల్క్ డొనేషన్స్ చాలా కొన్ని కొన్ని పాశ్చాత్య దేశాల్లో కావచ్చు, మన భారతదేశంలో అక్కడక్కడ ఉన్నప్పటికీ డబ్బులకి పాలని అమ్ముకునే వ్యవస్థ ఉంది. కానీ ఈమె డబ్బులకి కాకుండా స్వచ్ఛందంగా ఎవరైతే శిశువులకి పోషణ అందదో, తల్లిపాలు లేనటువంటి శిశువులకి తన పాలని మాత్రమే అందివ్వాలి, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తను సేవా దృక్పథంతో తను పాలని తన సొంత పాలని డొనేషన్ అయితే అందివ్వడం అయితే జరిగింది. దాదాపు రెండు వేల ఆరు వందల నలభై ఐదు పాయింట్ యాభై ఎనిమిది లీటర్ల పాలని రెండు వేల ఇరవై మూడు వరకు, జూలై రెండు వేల ఇరవై మూడు వరకు ఆమె డొనేషన్ అయితే చేసింది. ప్రపంచంలో ఇంత గొప్ప హృదయం కలిగి ఉన్నటువంటి మహిళగా, పెద్ద హృదయం కలిగి ఉన్నటువంటి మహిళగా ఆమెని ఆ చాలా దేశాలు ప్రశంసించడం జరుగుతున్నాయి. అలాగే ఈ Guinness book record of Guinness book of record అనేది గతంలో రెండు వేల పద్నాలుగులో ఆల్రెడీ ఈ మదర్ మిల్క్ డొనేషన్స్ అనేది ఒక మహిళ చేసి ఉంది. ఆమె రికార్డ్ని బద్దలు కొట్టాలని చెప్పేసి ఈమె సంకల్పించింది. అలాగే ఎంతో మంది శిశువులకి పోషణ లేనటువంటి, తల్లిపాలు లేనటువంటి, పోషణ అందివ్వలేనటువంటి ఆ శిశువులకి తన పాలని తన తన పాల ద్వారా పోషణ అందివ్వడం అయితే జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఒక రికార్డ్ అయితే ఉంది. అప్పట్లో ఒక మహిళ ఒక వెయ్యి ఐదు వందల అరవై తొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు లీటర్లు డొనేషన్ చేసిన రికార్డ్ అయితే ఉంది. కానీ ఈమె జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు వేల ఆరు వందల నలభై ఐదు పాయింట్ యాభై ఎనిమిది లీటర్లని ఈమె డొనేషన్ చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులోకి ఈమె పేరుని నమోదు నమోదు చేసుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఈమె ఒక్క మహిళనే ఇంత హృదయ పెద్ద హృదయం కలిగి ఉన్నటువంటి మహిళగా ఆమెని ప్రశంసిస్తున్నారు ప్రపంచ దేశాలన్నీ. ప్రస్తుతం ఈమె ఉన్న వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. ఈ ఓగ్లట్రీ అనే ఈ మహిళ ఈ మహిళని ఆదర్శంగా మన భారతదేశంలో కూడా ఎంతో మంది శిశువులకి, తల్లిపాలు లేనటువంటి శిశువులకి ఖచ్చితంగా మదర్ మిల్క్ ని డొనేషన్ చేయడానికి ఎంతో మంది ముందుకు రావాలని కోరుకుంటున్నాను. అలాగే తల్లిపాలు ఉన్న సమృద్ధిగా ఉన్నా సరే పిల్లలకి సరిగ్గా పాలు పట్టలేని స్థితి మన భారతదేశంలో ఉంది, ఒక సర్వేలు మనకు చెప్తున్నాయి. ఎందుకంటే WHO norms ప్రకారం, అలాగే ఇంటర్నేషనల్ న్యూట్రిషన్స్ చెప్పినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఒక శిశువుకి నార్మల్ గా డెలివరీ అయినా, సిజేరియన్ డెలివరీ అయిన తర్వాత తర్వాత ఆ పిల్లలకి ఆ తల్లిపాలు ఖచ్చితంగా రెండు నెలల ఇరవై నాలుగు నెలల పాటు తల్లిపాలు అందిస్తే ఖచ్చితంగా పిల్లలకి ఇమ్యూనిటీ, రోగ నిరోధక శక్తి పెంపొందించేలా తల్లిపాలు సపోర్టుగా దోహదపడతాయని చెప్పి, అలాగే వాళ్ళ బాంధవ్యాన్ని పెంపొందించేలా తల్లిపాల ద్వారానే సాధ్యమవుతుందని చెప్పేసి, అలాగే ఎన్నో రకాల విష జ్వరాలు రాకుండా, అలాగే పిల్లలకి తల్లిదండ్రుల యొక్క ఆ జీన్స్ ఏదైతే ఉందో అది కూడా బలపడడానికి, పిల్లల ఐక్యూ లెవెల్ పెరగడానికి కూడా తల్లిపాలు ఎంతో ఆ శ్రేయస్కరం అని, ఎంతో విశిష్టత కలిగి ఉన్నటువంటి తల్లిపాలు అనేది మనము ఆ ఇంకా ఈ జనరేషన్ లో ఉన్నటువంటి మహిళలకి ఆ అందరూ తెలుసుకునేలా మనము ఈ తల్లిపాల వారోత్సవాన్ని గ్రామీణ గ్రామ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ఆ మహిళలకి అవగాహన కల్పించే దిశగా ప్రభుత్వాలు ముందుకు రావాలని, అలాగే దీని పట్ల స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ తల్లిపాల వారోత్సవాన్ని సమాజంలోకి తీసుకువెళ్లే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంటుందని చెప్పేసి నేనైతే పర్సనల్ గా భావిస్తున్నాను. మరొకసారి ఈ వీడియో లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంత పెద్ద హృదయం కలిగి ఉన్నటువంటి ఆ మాతృమూర్తిని మనసారా నేను ఆమెని ఈ ఇన్ని ముప్పై ఐదు వేల మంది శిశువులకి ఈ పోషణగా తన పాలని అందివ్వడం ఎంతో గొప్ప దాతృత్వాన్ని కలిగి ఉన్నటువంటి ఆ మాతృమూర్తికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు గనక నచ్చినట్లయితే, అలాగే సమాజంలో సోషల్ అవగాహన ప్రోగ్రామ్ లో భాగంగా ఈ వీడియో ఉపయోగపడుతుందని మీరు ఆశిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని మిగతా వేరే మీ గ్రూప్ లో వేరే మీ ఫ్రెండ్స్ కానీ ఇతర వేరే వాళ్ళకు షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో పట్ల మీ కామెంట్ ని నాకు ఖచ్చితంగా ఈ కామెంట్ బాక్స్ లో తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇది ఇవాటి వీడియో. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. నమస్తే, గుడ్ లక్ ఫ్రెండ్స్, బాయ్.